అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం మూడు ముళ్ళ బంధం అనే కథలోని పదకొండో భాగాన్ని వినేద్దామండి. సమయం సాయంత్రం ఆరు గంటలు. గౌతమ్ తన క్యాబిన్లో చిరాగ్గా కూర్చుని బెల్ ప్రెస్ చేశాడు. చెప్పండి సార్ అంటూ వచ్చాడు ప్యూన్. స్టాఫ్ అంతా వెళ్ళిపోయారా అని అడిగాడు గౌతమ్. వెళ్ళిపోయారు సార్ అని చెప్పాడు ప్యూన్. సరే, నువ్వు కూడా వెళ్ళిపో, నేను కాసేపు ఆగి బయలుదేరతాను అన్నాడు గౌతమ్. అదేంటి సార్, మరి ఇంటర్వ్యూ అని అడిగాడు ప్యూన్ అర్థం కాక. ఇప్పటికే ఆల్మోస్ట్ పదిహేను మందిని ఇంటర్వ్యూ చేశాను, ఒక్కరు కూడా కరెక్ట్గా లేరు. ఎందుకో ఈరోజు ఇది అయ్యేలా లేదు, కానీ ఇంకెప్పుడైనా మళ్ళీ ప్లాన్ చేద్దాంలే, వెళ్ళిపో అన్నాడు గౌతమ్ చిరాగ్గా. సార్, ఇంకొకే ఒక అమ్మాయి మిగిలింది, తనని కూడా ఇంటర్వ్యూ చేసేస్తే బాగుంటుందేమో అన్నాడు ప్యూన్ వినయంగా. ఓ అవునా, సరే పంపించు అన్నాడు గౌతమ్. దాంతో ప్యూన్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. May I come in sir అన్న స్వరం విని విసుగ్గా తలెత్తి చూశాడు గౌతమ్. ఎస్ కమిన్ అంటూ ఎదురుగా చూసి షాక్తో నిలబడిపోయాడు. చేతిలో ఫైల్ పట్టుకొని చీరలో అందంగా రెడీ అయి వచ్చింది సంగీత. గౌతమ్ గారు, మీరా ఇక్కడ ఇంటర్వ్యూ చేస్తోంది అని అడిగింది సంగీత ఆశ్చర్యంగా. అంటే ఇప్పుడు ఇంటర్వ్యూకి వచ్చింది మీరేనా అని అడిగాడు గౌతమ్ అనుమానంగా. అవునండి, పేపర్లో యాడ్ చూసి జాబ్ కోసం వచ్చాను, తీరా చూస్తే ఇక్కడ మీరే ఉన్నారు. ఇది నేను అసలు ఊహించలేదు తెలుసా అంది సంగీత ఉత్సాహంగా. నేను కోరుకుంటున్న అదృష్టం ఇంత అందంగా ముస్తాబై నాకే ఎదురుగా వస్తుందని నేను కూడా ఊహించలేదు బంగారం అనుకున్నాడు గౌతమ్ ఆనందంగా. మీరేమనుకోకపోతే చైర్లో కూర్చోవచ్చా అని అడిగింది సంగీత మెల్లగా. అయ్యో ఎంత మాట, కూర్చోండి అన్నాడు గౌతమ్ కంగారుగా. సంగీత ఎదురుగా కూర్చొని తన ఫైల్ గౌతమ్కిచ్చింది. ఎలాగో నిన్ను జీవితాంతం నాతోనే ఉండేలా చేసుకోవాలనుకుంటున్నాను. అలాంటిది ఆఫీసు నుంచి మాత్రం ఎలా బయటికి పంపిస్తాను? ఇంకా ఫైల్ చూడాల్సిన అవసరమే లేదు. నీకు పర్మనెంట్ జాబ్ కన్ఫర్మ్, ఆఫీస్లోనే కాదు నా జీవితంలో కూడా అనుకున్నాడు గౌతమ్ ఆనందంగా. ఏంటండి అలా చూస్తున్నారు? కొంపదీసి నాకిప్పుడు జాబ్ ఇవ్వడం లేదా ఏంటి అని అడిగింది సంగీత అనుమానంగా.
మీరు నిజంగా లైఫ్ లాంగ్ నాతో నడుస్తారా అని అడిగాడు గౌతమ్ ఆశగా. What, come again, ఇప్పుడు మీరేమన్నారు అని అడిగింది సంగీత అర్థం కాక. ఆ మాటతో గౌతమ్ కాస్త కంగారు పడ్డాడు. అబ్బే ఏం లేదు, ఈ జాబ్కి కావలసిన క్వాలిఫికేషన్స్ అన్నీ మీకు కరెక్ట్గా ఉన్నాయి, ఇంక ఇంటర్వ్యూ చేయాల్సిన అవసరం కూడా లేదు, రేపటి నుంచి ఆఫీస్కి వచ్చేయండి అన్నాడు గౌతమ్ చిరునవ్వుతో. హో నిజంగానా, thank you అండి, thank you very much అంది సంగీత ఆనందంగా. సరే పదండి, మిమ్మల్ని మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అన్నాడు గౌతమ్. అయ్యో మీకెందుకండి శ్రమ, నేను ఆటోలో వెళ్ళిపోతాను, పర్వాలేదు అంది సంగీత కంగారుగా. ఏంటండి మీరేమైనా పరాయి వాళ్ళ? మా సత్య వాళ్ళ మావయ్య గారి కూతురు అంటే మీరు కూడా మా ఫ్యామిలీ మెంబర్ అయినట్టే కదా. నా కారులో మిమ్మల్ని డ్రాప్ చేస్తే అది నాకు అదృష్టం అవుతుంది, కానీ శ్రమ ఎలా అవుతుంది? మీరు ఇంకేం మాట్లాడకండి, పదండి అంటూ ఉత్సాహంగా బయటికి నడిచాడు గౌతమ్. గౌతమ్ మాటలు, ప్రవర్తన కాస్త కన్ఫ్యూజన్గా అనిపిస్తున్నా ఆ క్షణం ఇంకేం చెప్పలేక తనతో పాటు బయలుదేరింది సంగీత. గౌతమ్ గారు అంటే ఇప్పుడు ఆ కంపెనీ ఎండి మీరేనా అని అడిగింది సంగీత అనుమానంగా. అబ్బే లేదండి, Krishna group of industries M D మా బావ ఆదిత్య కృష్ణ, నేను అందులో మేనేజర్ని. కాకపోతే మ్యాక్సిమం ఆఫీస్ వర్క్ అంతా నేనే చూసుకుంటాను. ఏదైనా ముఖ్యమైన మీటింగ్ లేదా ప్రాజెక్ట్ వర్క్ ఉన్నప్పుడు మాత్రమే ఆదిత్య ఆఫీస్కి వచ్చి డీల్ చేస్తాడు అని చెప్పాడు గౌతమ్ డ్రైవింగ్ చేస్తూ. ఒక్క నిమిషం పక్క కాపండి అంది సంగీత బయటికి చూస్తూ. ఎందుకండి అన్నాడు గౌతమ్ అర్థం కాక. నాకు జాబ్ వచ్చిన ఆనందంలో మీకు ట్రీట్ ఇవ్వబోతున్నాను, ఇద్దరం కలిసి హ్యాపీగా ఐస్ క్రీమ్ తిందాం అంది సంగీత ఉత్సాహంగా. ఆ మాటతో గౌతమ్ షాక్ అయిపోయాడు. ఈ టైంలో ఐస్ క్రీమ్ ఏంటండి, అస్సలు బాగుండదు అన్నాడు గౌతమ్ కంగారుగా. మనకి తినాలనే ఇష్టం ఉండాలి కానీ ఐస్ క్రీమ్ తినడానికి టైంతో పనే ఉందండి అంది సంగీత కారు దిగుతూ. సంగీత గారు మీరేం అనుకోకపోతే నేనొకటి చెప్పొచ్చా అని అడిగాడు గౌతమ్ ఇబ్బందిగా. అయ్యో దాందేముంది, పర్వాలేదు చెప్పండి అంది సంగీత. ఏం లేదు, నాకు ఐస్ క్రీమ్ అంటే అసలు ఇష్టం ఉండదు, అందుకే నేను తినలేను, సారీ అన్నాడు గౌతమ్ మెల్లగా. వాట్, మీకు ఐస్ క్రీమ్ అంటే ఇష్టం లేదా అని అడిగింది సంగీత ఆశ్చర్యంగా. అవునండి, ఎందుకో తెలీదు, చిన్నప్పటి నుంచి అదంటే నాకు అలర్జీ అన్నాడు గౌతమ్ ఇబ్బందిగా. అయ్యో పిచ్చి గౌతమ్ గారు, ఏంటండి మీరు ఈ మాత్రం దానికే ఇంత మొహమాట పడాలా?
అయినా ఇద్దరం కలిసి పార్టీ చేసుకుందాం అనుకున్నప్పుడు మ్యూచువల్గా ఇద్దరికీ నచ్చిందే ప్రిఫర్ చేయాలి. సో మీకు ఐస్ క్రీమ్ ఇష్టం లేకపోతే రెస్టారెంట్కి వెళ్ళి కాఫీ తాగుదాం, ఓకేనా అంది సంగీత చిరునవ్వుతో. కాఫీ అయితే ఓకే, బ్రహ్మాండంగా తాగుదాం అన్నాడు గౌతమ్ ఉత్సాహంగా. దాంతో ఇద్దరూ సంతోషంగా కాఫీ తాగడానికి వెళ్ళిపోయారు. హాల్లోకి వచ్చిన ఆదిత్య కిచెన్లో శ్రద్ధగా వంట చేసుకుంటున్న సత్యని చూసి నవ్వుతూ ఆమె దగ్గరికి వెళ్ళాడు. ఏంటి మేడం, మా మీదేవో పెద్ద ప్రయోగాలే చేస్తున్నట్టున్నావు అని అడిగాడు ఆదిత్య చిరునవ్వుతో. కొత్త కోడల్ని కదా, అందుకే ఫస్ట్ ఇంప్రెషన్నే బెస్ట్ ఇంప్రెషన్గా మార్చుకోవాలని కాస్త ఎక్కువగా కష్టపడుతున్నాను అంది సత్య వంట చేస్తూ. అవును, అంత కాన్ఫిడెంట్గా పని వాళ్ళు అక్కర్లేదు, వంట పని నేను చేసుకుంటానని నాన్నతో చెప్పేశావు. మీ అమ్మేమో నీకే పని సరిగ్గా రాదని నాతో చెప్పింది, మరే ధైర్యంతో వంట చేస్తున్నావు అని అడిగాడు ఆదిత్య నవ్వుతూ. హలో శ్రీవారు, మీరేమీ మీ ఆవిడ వంట గురించి హేళన చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ సత్యభామ ఏదైనా పని మొదలు పెట్టనంత వరకే. ఒక్కసారి మనస్ఫూర్తిగా అనుకొని స్టార్ట్ చేశాననుకో, అది ఎంత కష్టమైన పనైనా సరే ఆ పనిని నాకంటే గొప్పగా ఎవరూ చేయలేరని అందరి చేత అనిపించుకునేలా చేస్తాను తెలుసా అంది సత్య సీరియస్గా చూస్తూ. అంటే అత్తారింట్లో అందరినీ మెప్పించేలా వంట మొత్తం అద్భుతంగా చేసేస్తానంటున్నావా అన్నాడు ఆదిత్య. హండ్రెడ్ పర్సెంట్ అంటాను, చూస్తూ ఉండు, నీ నోటితోనే వంటలు చాలా బాగున్నాయని మెచ్చుకునేలా చేస్తాను అంది సత్య కాన్ఫిడెంట్గా. అబ్బో చూస్తానుగా మేడం గారి టాలెంట్ ఏంటో అంటూ హాల్లోకి వెళ్ళిపోయాడు ఆదిత్య. గౌతమ్ సంగీతని డ్రాప్ చేసి ఇంటికొచ్చాడు. రే గౌతమ్, ఏంట్రా ఈరోజు కొంచెం లేట్ అయినట్టున్నావు అని అడిగాడు ఆదిత్య. అంటే బావా, మనం వారం రోజులు ఆఫీస్కి వెళ్ళలేదు కదా, అన్ని వర్క్స్ కరెక్ట్గా జరుగుతున్నాయా లేదా అని మొత్తం చెక్ చేశాను, అందుకే కాస్త లేట్ అయింది అన్నాడు గౌతమ్ కంగారుగా. అది సరే గాని మన కొత్త ప్రాజెక్ట్ కోసం అసిస్టెంట్ మేనేజర్ పోస్ట్కి ఇంటర్వ్యూ చేయమన్నాను కదా, దాని గురించి ఏం ఆలోచించావు అని అడిగాడు ఆదిత్య సీరియస్గా. హా, ఆ పని ఇందాకే పూర్తి చేశాను. చాలామందిని ఇంటర్వ్యూ చేసి చివరికి మనం అనుకున్న క్వాలిటీస్ ఉన్న ఒక అమ్మాయిని అసిస్టెంట్ మేనేజర్గా ఫైనల్ చేశాను అన్నాడు గౌతమ్. అంతా ఓకే కదా, లేకపోతే నేను కూడా ఒకసారి ఆఫీస్కి రావాలా అని అడిగాడు ఆదిత్య. అవసరం లేదు బావా, ప్రస్తుతానికైతే అంతా నేను చూసుకుంటాను. ఒకవేళ ఏదైనా అవసరం ఉంటే నీకు చెప్తానులే అని చెప్పి ఫ్రెష్ అవడానికి పైకి వెళ్ళిపోయాడు గౌతమ్.
కృష్ణ పెరట్లో నిల్చొని ఏదో ఆలోచించసాగాడు. రాధ ఎవరికంటా పడకూడదని ఇలా సిటీకి దూరంగా ఇల్లు తీసుకున్నాను. ఎవరికి ఎలాంటి డౌట్ రాకుండా ఎక్కడికక్కడ పర్ఫెక్ట్గా మేనేజ్ చేస్తున్నాను. కానీ కాంట్రాక్ట్ మ్యారేజ్ అగ్రిమెంట్ జరిగినప్పటి నుంచి నేను సత్యతో సరిగ్గా మాట్లాడిందే లేదు. ఎలాగో వాళ్ళు పెళ్లి చేసుకొని తిరిగి సిటీకి వచ్చేశారు. సో ఏదో ఒక టైంలో ఆదిత్య ఇంటికెళ్ళి ఇద్దరినీ ఒకసారి కలిసి మాట్లాడొచ్చేస్తే ప్రస్తుతానికి ఏ ప్రాబ్లం ఉండదు అనుకున్నాడు కృష్ణ ఆలోచిస్తూ. కాఫీ తీసుకొని భర్త దగ్గరకు వచ్చిన రాధ ఏదో ఆలోచిస్తూ నిల్చున్న కృష్ణని ఏమండి అని గట్టిగా పిలిచింది. హా, ఏంటి రాధా అన్నాడు కృష్ణ కంగారుగా. నేనొచ్చిన సంగతి కూడా తెలియకుండా అంత పరధ్యానంగా ఏం ఆలోచిస్తున్నారు అని అడిగింది రాధ కాఫీ ఇస్తూ. అబ్బే ఏం లేదు, మామూలుగానే ఆలోచిస్తున్నాను, రా కూర్చో అన్నాడు కృష్ణ కాఫీ తీసుకుంటూ. ఏమండి, మనకి పెళ్ళై ఎన్నేళ్ళవుతుంది అని అడిగింది రాధ భర్త పక్కన కూర్చొని. రాధ ఉన్నట్టుండి అలా అడిగేసరికి కృష్ణకి కంగారు వచ్చేసింది. మనకి పెళ్ళయి మూడేళ్ళవుతుంది, అయినా సడన్గా నీకు ఈ అనుమానం ఎందుకొచ్చింది అని అడిగాడు కృష్ణ కంగారుగా. మన పక్కింటి పిన్నిగారు పొద్దున కనిపించి మీకు పిల్లలు లేరా అని అడిగారు. ఏం చెప్పాలో తెలియలేదు. అసలు పెళ్ళై మూడేళ్లైనా మనకి పిల్లలు ఎందుకు లేరు అని అడిగింది రాధ అనుమానంగా. రాధ అలా సూటిగా ప్రశ్నించడంతో ఏం చెప్పాలో తెలియక కృష్ణ కొంచెం టెన్షన్ పడ్డాడు. చూడు, పెళ్ళైన మొదటి సంవత్సరం మ్యారేజ్ లైఫ్ని కాస్త ఎంజాయ్ చేద్దామని నేనే పిల్లలు వద్దన్నాను. ఆ తర్వాత నీకు యాక్సిడెంట్ జరిగి కోమాలోకి వెళ్ళిపోయావు. రెండేళ్ల తర్వాత ఇదిగో ఇప్పుడే లేచావు. అసలు ఇంతవరకు మన ఫస్ట్ నైట్ అనేదే జరగలేదు. అలాంటప్పుడు పిల్లలు ఎలా పుడతారు అన్నాడు కృష్ణ టెన్షన్ కంట్రోల్ చేసుకుంటూ. ఓహో అవునా, అయితే ఇప్పుడు నేను బాగానే ఉన్నాను కదా, మరి ఇంకా ఎందుకు వెయిట్ చేయడం? ఒక మంచి శుభముహూర్తాన మన కొత్త లైఫ్ స్టార్ట్ చేస్తే బాగుంటుంది కదా అంది రాధ ఉత్సాహంగా. ఆ మాట వినగానే కృష్ణ నె కృష్ణ నెత్తి మీద పిడుగుపడ్డట్టయింది. నువ్వు ఇప్పుడిప్పుడే కదా కోలుకుంటున్నావు, అప్పుడే ఎందుకు తొందర, కొద్ది రోజులు ఆగుదాం అన్నాడు కృష్ణ. లేదండి, ఇప్పుడు నేను బాగానే ఉన్నాను, పర్వాలేదు అంది రాధ కంగారుగా. సరే, నీ ఆరోగ్యం గురించి ఒకసారి డాక్టర్ గారిని అడిగి ఆయన సరే అంటే మన కోసం ఏదైనా ప్లాన్ చేస్తాను అన్నాడు కృష్ణ. సరే మీ ఇష్టం అంటూ కాఫీ కప్పులు తీసుకొని లోపలికి వెళ్ళిపోయింది రాధ. రాధ వెళ్ళగానే అప్పటి వరకు కష్టంగా కంట్రోల్ చేసుకున్న టెన్షన్ కాస్త తగ్గింది కృష్ణకి. దేవుడా, ఎందుకు నా లైఫ్కి ఇలా పరీక్షలు పెడుతున్నావు? ఉన్న టెన్షన్ కాస్త తగ్గింది అని నేను రిలాక్స్ అవుతుంటే ఇది ఇంకో కొత్త టెన్షన్ మొదలుపెట్టింది. కాపురం చేద్దాం, పిల్లల్ని కందాం అంటుంది. ఇప్పుడు నేనేం చేయాలి? ఇదే విషయం మళ్ళీ రాధ అడిగితే ఏం చెప్పాలి అనుకున్నాడు కృష్ణ టెన్షన్గా ఆలోచిస్తూ. ఆదిత్య భోజనం చేయడానికి డైనింగ్ టేబుల్ దగ్గరకొచ్చాడు. అప్పటికే గౌతమ్ మరియు సుబ్రహ్మణ్యం భోజనం చేస్తున్నారు. రేయ్ బావా, సత్య వంటలు అదరగొట్టేసింది, రా కూర్చో అన్నాడు గౌతమ్ ఉత్సాహంగా. ఆదిత్య కూడా కూర్చోవడంతో సత్య భోజనం వడ్డించింది. భోజనం చేస్తున్న సుబ్రహ్మణ్యం మౌనంగా నిల్చున్న సత్యని చూశాడు. తల్లి, ఏంటి చూస్తున్నావు? నువ్వు కూడా కూర్చొని భోజనం చేయి అన్నాడు సుబ్రహ్మణ్యం. పర్వాలేదు మావయ్య గారు, నేను తర్వాత తింటాను, ముందు మీరు తినండి అంది సత్య చిరునవ్వుతో. అరే ఏంటమ్మా, ఈ కాలంలో కూడా మగాడు ముందు ఆడది వెనక అంటూ ఆచారాలు పాటిస్తున్నావు? అయినా ఆకలి మగాళ్ళకెక్కువ, ఆడపిల్లలకి తక్కువగా వేస్తుందా ఏంటి? నేను చెప్తున్నాను కదా, పర్వాలేదు తినమ్మా అన్నాడు సుబ్రహ్మణ్యం ప్రేమగా. ఆ మాటతో సత్య ఇబ్బందిగా ఆదిత్య వైపు చూసింది. సత్య, కూర్చొని తిను అన్నాడు ఆదిత్య సీరియస్గా భోజనం చేస్తూ. ఆదిత్య చెప్పడంతో సత్య కూడా కూర్చొని భోజనం వడ్డించుకోసాగింది. భోజనాలు పూర్తయ్యాక అందరూ నిద్రపోవడానికి వెళ్ళిపోయారు. సమయం ఉదయం ఎనిమిది గంటలు. ఆవలిస్తూ కళ్ళు తెరిచి పైకి లేద్దామని ప్రయత్నించిన సత్య తన శరీరంపై ఏదో బరువుగా ఉన్నట్టు అనిపించడంతో తనను తాను చూసుకొని ఆశ్చర్యపోయింది. తన నడుము చుట్టూ చెయ్యి గట్టిగా చుట్టుకొని మెడవంపులో తల పెట్టుకొని ముద్దుగా నిద్రపోతున్నాడు ఆదిత్య. అయ్య బాబోయ్, వీడేంటి ఇలా అతుక్కొని పడుకున్నాడు? ఇప్పుడు గనక వీళ్ళేస్తే ఇంకేమైనా ఉందా? అనవసరంగా నానా హడావిడి చేస్తాడు అనుకుంది సత్య కంగారుగా. ఆదిత్య డిస్టర్బ్ అవ్వకుండా మెల్లగా పక్కకి తప్పించాలనుకుని కష్టంగా తన నడుం చుట్టూ ఉన్న చేతిని విడిపించి తనని పక్కకి పడుకోబెట్టింది సత్య. అయితే అప్పటికే తన తాళిబొట్టు ఆదిత్య మెడలో ఉన్న లాకెట్కి చిక్కుకోవడంతో కిందకి దిగుదామనుకున్న సత్య ఒక్కసారిగా తిరిగి ఆదిత్యపై పడిపోయింది. దేవుడా, నాకేంటి పొద్దున్నే ఈ టార్చర్ అనుకుని విసుగ్గా లాకెట్ తప్పించడానికి ప్రయత్నించింది. చివరికి ఎలాగోలా విడిపించుకొని బెడ్ దిగింది. అప్పటి వరకు ఉన్న కంగారు పోయి తేలిగ్గా ఊపిరి పీల్చుకుంది సత్య. ఆపై జరిగింది తలుచుకొని నవ్వుకుంటూ ఫ్రెష్ అయ్యి వంట చేయడానికి వెళ్ళిపోయింది.
హాల్లోకి వచ్చిన వెంకటేష్ నాయుడు కిచెన్లో వంట చేసుకుంటున్న తన కోడలు వాసంతిని చూసి అటువైపుగా వెళ్ళాడు. ఎప్పుడూ లేనిది మామగారు కిచెన్లోకి రావడంతో వాసంతి ఆశ్చర్యంగా చూసింది. ఏంటి మామయ్య గారు ఇలా వచ్చారు? కాఫీ ఏమైనా కావాలా అని అడిగింది వాసంతి వినయంగా. కాఫీ కాదు గాని నీతో ఒక విషయం చెప్పాలి తల్లి అన్నాడు వెంకటేష్ సీరియస్గా. చెప్పండి మావయ్య గారు అని అడిగింది వాసంతి. మన సంగీతకి పెళ్లి చేద్దామని సతీష్ నేను డిసైడ్ అయ్యాం అని చెప్పాడు వెంకటేష్. ఆ మాట వినగానే వాసంతి చాలా సంతోషించింది. మంచి ఆలోచన మామయ్య గారు, తప్పకుండా మంచి సంబంధం చూసి మనమే దగ్గరుండి చేసేద్దాం అని చెప్పింది వాసంతి ఉత్సాహంగా. చేసేయొచ్చు, కాకపోతే మీ ఆయన గురించి నీకు తెలిసిందే కదమ్మా, ప్రతి విషయంలో పర్ఫెక్షన్ కావాలంటాడు. పైగా చెల్లెలంటే వాడికి ప్రాణం. అందులోనూ నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నవాడు కాబట్టి ప్రేమ మీద కూడా వాడికి నమ్మకం ఎక్కువే. అన్నింటికంటే ముఖ్యంగా ఇది తన చెల్లెలి నూరేళ్ల జీవితానికి సంబంధించిన విషయం కనుక ఏ నిర్ణయమైనా సరే సంగీతని ఇష్టాయిష్టాలు అడిగి దాని ప్రకారం మాత్రమే ముందుకెళ్లాలని స్ట్రిక్ట్గా ఆర్డర్ వేశాడు అని చెప్పాడు వెంకటేష్ చిరునవ్వుతో. ఆయన చెప్పింది కూడా కరెక్టే కదా మామయ్య, మనం ఏం చేసినా అది సంగీత సంతోషం కోసమే చేస్తాం. అలాంటప్పుడు తనను అడిగి తన మనసుకి నచ్చినట్టుగా చేస్తేనే తను హ్యాపీగా ఉంటుంది, మనకి బాగుంటుంది అని చెప్పింది వాసంతి వినయంగా. కన్న తండ్రిని కనుక నేను అడిగితే చెప్పడానికి మొహమాట పడుతుందేమో, అందుకే నువ్వే దాంతో మాట్లాడి దాని మనసులో ఏముందో తెలుసుకుంటావని నిన్ను అడగడానికి వచ్చాను అన్నాడు వెంకటేష్ మొహమాటంగా. అయ్యో దాందే ఉంది మామయ్య గారు, ఇప్పుడే వెళ్ళి కనుక్కుంటాను అని చెప్పి సంగీత రూమ్కి వెళ్ళింది వాసంతి. వెంకటేష్ నాయుడు కూడా గోడ దగ్గర నిలబడి వాళ్ళ మాటలు వినసాగాడు. డోర్ దగ్గర నిల్చొని సంగీత అని పిలిచింది వాసంతి. వదినా ఏంటి అక్కడే ఆగిపోయావు, లోపలికి రా అని పిలిచింది సంగీత చిరునవ్వుతో. నీతో ఒక విషయం మాట్లాడాలిరా, ఇప్పుడు పర్వాలేదా అని అడిగింది వాసంతి. పర్వాలేదు చెప్పొదినా అని అడిగింది సంగీత. ఏమీ లేదు, మీ అన్నయ్య నీకు పెళ్లి సంబంధాలు చూస్తానంటున్నాడు, దానికి నీ అభిప్రాయం ఏంటో కనుక్కోమన్నారు, నువ్వేమంటావు? నీ మనసులో ఎవరైనా ఉన్నారా అని అడిగింది వాసంతి సీరియస్గా.
అడిగింది వాసంతి సీరియస్గా.
వాట్, నాకు పెళ్ళా? అదేంటి ఇంత సడన్గా అని అడిగింది సంగీత ఆశ్చర్యంగా.
ఎలాగో నీ చదువు పూర్తయిపోయింది కదా, ఇంకెందుకు ఆలస్యం చేయడమని మీ అన్నయ్య ఈ నిర్ణయం తీసుకున్నాడు అని చెప్పింది వాసంతి. చూడొదినా, చదువు పూర్తవగానే పెళ్లి చేసుకోవడానికి ఇదేమీ ఓల్డ్ జనరేషన్ కాదు. పైగా నాకు నా లైఫ్పై చాలా ప్లాన్స్ ఉన్నాయి. మీకు తెలుసో లేదో, ఆల్రెడీ నాన్న పేరు అన్నయ్య పేరు వాడకుండా కష్టపడి నా టాలెంట్తో ఉద్యోగం కూడా సంపాదించుకున్నాను. కాబట్టి ఇప్పట్లో నాకు పెళ్ళి అనే ఆలోచన లేదు. దయచేసి నా అంతటి నేనే వచ్చి అడిగేంత వరకు నా పెళ్లి మాట ఎత్తొద్దని చెప్పు మీ ఆయనకి అంది సంగీత కోపంగా. సరే చెప్తానులే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది వాసంతి. కూతురు నిర్ణయం తెలియడంతో వెంకటేష్ నాయుడు కూడా నిరాశగా వెళ్ళిపోయాడు. గౌతమ్ ఆఫీస్కి రెడీ అయ్యి కిందకొచ్చాడు. గౌతమ్, పది నిమిషాలు వెయిట్ చేయి, టిఫిన్ రెడీ అయిపోయింది, ఆదిత్యని కూడా పిలుచుకొస్తాను అని చెప్పి పైకి వెళ్ళింది సత్య. అప్పటికే ఫ్రెష్ అయ్యి అద్దం ముందు రెడీ అవుతున్న ఆదిత్యని చూసి నవ్వుతూ దగ్గరికి వెళ్ళింది సత్య. భార్యని చూసి చిరునవ్వుతో వెనక్కి తిరిగాడు ఆదిత్య. దొరగారు ఉదయాన్నే ముస్తాబైపోతున్నారు, ఎక్కడికో అని అడిగింది సత్య నవ్వుతూ. ఎక్కడికి వెళ్ళడం లేదు, మామూలుగానే రెడీ అవుతున్నాను అన్నాడు ఆదిత్య చిరునవ్వుతో. కేవలం ఇంట్లో తిని కూర్చోవడానికి కూడా ఇంతలా రెడీ అవ్వాలా అని అడిగింది సత్య వెటకారంగా. ఏం చేస్తాం మేడం, ఆ దేవుడు వద్దన్నా వినకుండా అందమైన భార్యని నా లైఫ్లోకి పంపించేశాడు. మరి మీ ముందు కనిపించాలంటే ఇలా ఎంతో కొంత మేకప్ వేయాలి కదా అన్నాడు ఆదిత్య నవ్వుతూ. నువ్వెప్పుడూ ఇలాగే మాట్లాడతావు కానీ త్వరగా కిందికి రా, టిఫిన్ చేద్దాం అని వెళ్ళబోయింది సత్య. వెళుతున్న సత్య చెయ్యి పట్టుకొని ఒక్కసారిగా వెనక్కి లాగాడు ఆదిత్య. సడన్గా అలా చేయడంతో ఆదిత్యకు అత్యంత దగ్గరగా వచ్చేసింది సత్య. ఆదిత్య సత్య కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ చిలిపిగా చిరునవ్వు నవ్వాడు. రే ఇడియట్, ఏం చేస్తున్నావురా అని అడిగింది సత్య కంగారుగా. నీకోసం ఒక స్మాల్ సర్ప్రైజ్ ప్లాన్ చేశాను, అందుకే ఒకసారి కళ్ళు మూసుకో బంగారం అన్నాడు ఆదిత్య ముందుకు పడుతున్న ముంగుర్లని ప్రేమగా సత్య చెవి వెనక పెడుతూ. ఆల్రెడీ గౌతమ్ ఆఫీస్కి లేట్ అవుతుందని కింద కంగారు పడుతున్నాడు. కావాలంటే ఈ సర్ప్రైజ్ తర్వాత చూడొచ్చు, ముందు టిఫిన్ చేద్దాం పదా అంది సత్య ప్రేమగా ఆదిత్య వైపు చూస్తూ.
పది నిమిషాలు కళ్ళు మూసుకో ప్లీజ్, అయిపోతుంది అన్నాడు ఆదిత్య చిరునవ్వుతో. పట్టుబడితే వదలవు కదా, సరే కానివ్ అంటూ గట్టిగా కళ్ళు మూసుకుంది సత్య. ఆదిత్య తాను తీసుకొచ్చిన గాజులు బయటికి తీసి సత్య దగ్గరికి వచ్చాడు. సత్య, నీ రెండు చేతులు ముందుకు చాపు అని అడిగాడు ఆదిత్య. ఏం చేస్తున్నాడో ఏమో అనుకుంటూ సత్య తన రెండు చేతులు ముందుకు చాచింది. ఆదిత్య ఆనందంగా సత్య చేతికి గాజులు వేసి తన అద్దం వైపుకి తిప్పి ఇప్పుడు కళ్ళు తెరు అన్నాడు. కళ్ళు తెరిచి తన చేతుల్ని చూసుకున్న సత్య ఆశ్చర్యపోయింది. వావ్, మట్టి గాజులు, ఇవంటే నాకు చాలా ఇష్టం, ఎంత బాగున్నాయో అంది సత్య ఉత్సాహంగా. మీ అమ్మ చెప్పింది, అందుకే కష్టపడి చాలా షాపులు తిరిగి కొనుక్కొచ్చాను అన్నాడు ఆదిత్య చిరునవ్వుతో. అప్పటి వరకు ఆనందంగా ఉన్న సత్య ఏదో గుర్తొచ్చినట్టుగా డల్ అయిపోయింది. ఏమైంది, ఎందుకలా డల్ అయిపోయావు అని అడిగాడు ఆదిత్య కంగారుగా. ఇంతకు ముందు కాళ్ళకి పట్టీలు వేశావు, ఇప్పుడేమో గాజులు తీసుకొచ్చావు. ఎందుకు ఆదిత్య అనవసరంగా నా కోసం ఇంత డబ్బు ఖర్చు చేస్తున్నావు అని అడిగింది సత్య బాధగా. హోసి నా పిచ్చి పెళ్ళామా, ఎవరైనా డబ్బు సంపాదించేది తమ అవసరానికి ఖర్చు పెట్టుకుంటూ తనతో ఉన్న వాళ్ళని సంతోషంగా చూసుకోవడానికే, అంతేగాని బ్యాంకుల్లోనూ బీరువాల్లోనూ భద్రంగా దాచుకోవడానికి కాదు అన్నాడు ఆదిత్య నవ్వుతూ. నిజమే కావచ్చు, కానీ ఇలా అందంగా అలంకరించుకోవాలని నాకు ఏమాత్రం ఆశ లేదు ఆదిత్య అంది సత్య బాధగా. కానీ నా అందాల భార్య గలగలా శబ్దం చేస్తూ నట్టింట్లో మహారాణిలా తిరగాలని నాకు మాత్రం చాలా ఆశగా ఉంది అన్నాడు ఆదిత్య ప్రేమగా చూస్తూ. ఆ మాటతో ఒక్కసారిగా తలెత్తి ఆశ్చర్యంగా ఆదిత్య వంక చూసింది సత్య. చూడు, చేతికి మట్టిగాజులు తొడిగాక నీ అందం ఇంకాస్త పెరిగి ఎంత ముద్దుగా ఉన్నావో అంటూ సత్య వెనక నిలబడి అద్దం వైపు చూపించాడు ఆదిత్య. సత్య ఆదిత్య వంక ఆప్యాయంగా చూసింది. ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా రాని సంతోషం నీ మొహంపై చిరునవ్వు చూస్తే నా మనసు కలుగుతుంది సత్య, దానికోసం నేనేదైనా చేస్తాను అంటూ నవ్వుతూ కిందికి వెళ్ళిపోయాడు ఆదిత్య. ఆదిత్యకి నాకు మధ్య ఉన్న సంబంధం ఏంటో ఎంత ఆలోచించినా అర్థం కావడం లేదు. రోజు రోజుకి తెలియకుండానే తనకి చాలా దగ్గరైపోతున్నట్టు అనిపిస్తుంది. అసలు ఆ దేవుడు మా ఇద్దరి జీవితాలను ఎందుకు ముడిపెట్టాడు, మమ్మల్ని ఇలా ఎందుకు కలిపాడు అనుకుని ఆలోచిస్తూ తను కూడా కిందికి నడిచింది సత్య.
ఇంతటితో మూడు ముళ్ళ బంధం అనే కథలోని పదకొండో భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. పన్నెండో భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.